అమెరికాలో హెచ్ వన్ బి వీసాల జారీపై తరచూ చర్చ జరుగుతున్న వేళ ఆసక్తికరమైన గణాంకాలు వెలుగులోకి వచ్చాయి. ఒకప్పుడు ఈ వీసాలను అత్యధికంగా వినియోగించుకున్న భారతీయ IT services కంపెనీలు ఇప్పుడు వాటిపై ఆధారపడటాన్ని గణనీయంగా తగ్గించాయి. మరోవైపు అమెరికాకు చెందిన టెక్ దిగ్గజాలే ఇప్పుడు హెచ్ వన్ బి వీసాలకు ఎక్కువగా పొందుతున్నాయి. ఈ మార్పు గత ఎనిమిదేళ్లలో స్పష్టంగా కనిపిస్తుందని National Foundation for American Policy నివేదిక వెల్లడించింది. ఎన్ఎఫ్ఏపి గణాంకాల ప్రకారం ఏడు ప్రముఖ భారతీయ IT కంపెనీలు హెచ్ వన్ బి వీసాల కోసం సమర్పించే దరఖాస్తుల సంఖ్యలో భారీ తగ్గుదల నమోదైంది. రెండు వేల పదిహేనులో ఈ కంపెనీలు సుమారు పదిహేను వేల ఒక వంద దరఖాస్తులు చేయగా రెండు వేల ఇరవై మూడు రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు నాటికి ఆ సంఖ్య కేవలం ఆరు వేల ఏడు వందలకు పడిపోయింది. అంటే గత ఎనిమిది సంవత్సరాలలో దరఖాస్తులు ఏకంగా యాభై ఆరు శాతం తగ్గాయి. ఒకప్పుడు హెచ్ వన్ బి వీసాలను ఎక్కువగా స్పాన్సర్ చేసిన ఓ ప్రముఖ భారతీయ IT సంస్థ ఇదే కాలంలో తన వీసా ఆమోదాలను డెబ్బై ఐదు శాతం వరకు తగ్గించుకోవడం గమనార్హం. ఇది భారతీయ కంపెనీల వ్యవహారంలో వచ్చిన మార్పును సూచిస్తుంది. దీనికి పూర్తి భిన్నంగా అమెరికన్ టెక్ కంపెనీలు హెచ్ వన్ బి వీసాలను పెద్ద ఎత్తున వినియోగించుకుంటున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో కేవలం ఐదు ప్రముఖ అమెరికన్ IT కంపెనీలే దాదాపు ఇరవై ఎనిమిది వేల హెచ్ వన్ బి వీసాలు ఆమోదాలు పొందాయని నివేదిక పేర్కొంది. విదేశీయులు తమ ఉద్యోగాలు లాక్కుంటున్నారనే ఆరోపణల నేపథ్యంలో ఈ గణాంకాలు హెచ్ వన్ బి వీసాల వినియోగంలో అసలు ట్రెండ్ను స్పష్టం చేస్తున్నాయి.